Bapatla అంటేనే ప్రశాంతతకు మరో పేరు. కాలుష్యం లేని గాలి, సముద్ర తీర సవ్వడి, విద్యతో కళకళలాడే క్యాంపస్లు, ఇవన్నీ కలిసి బాపట్ల ప్రత్యేకతను సృష్టించాయి. ఇక్కడ ఉన్న అగ్రికల్చర్, ఇంజనీరింగ్, టెక్నికల్ కళాశాలల ద్వారా వేలాది మంది విద్యార్థులు దేశ విదేశాలకు చేరి ప్రతిభను చాటుకున్నారు. వాయుసేన స్థావరం, చారిత్రాత్మక ఆలయాలు, అందమైన బీచ్లు బాపట్లను ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఇలాంటి ప్రశాంత వాతావరణంలోనే మొదలైంది బాపట్లలో తొలి విల్లా ప్రాజెక్ట్ ఐకాన్ సిటీ. ఆధునిక సౌకర్యాలతో సురక్షితమైన నేచర్ టచ్ ఉన్న విల్లాలు. ఇది కేవలం విల్లానే కాదు, ఒక కలల ప్రపంచం. Icon City, a new landmark in Bapatla. ఆ వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
ఇదేనండి ఐకాన్ సిటీ. బాపట్ల నుంచి పెదనందిపాడు వెళ్ళే దారిలో ఉన్నటువంటి పెదనందిపాడు ఫ్లైఓవర్ డౌన్లో అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. దాదాపు ఎనిమిది ఎకరాల్లో ఈ ఐకాన్ సిటీ నిర్మాణం జరుగుతున్నది. చూడండి, ఇది ఆర్చ్, ఇది ఇంకా నిర్మాణంలో ఉంది. ఈ చుట్టూ ఉన్న ప్రహరీ గోడ, ఇది చాలా పెద్ద ప్రహరీ గోడ. ఇది ఆర్చ్, ఇది ఐకాన్ సిటీకి సంబంధించిన ఆర్చ్ అండి. ఇది నిర్మాణంలో ఉన్నటువంటి విల్లాస్ అండి ఇవి. విశాలవంతమైన రోడ్లు, విల్లాస్ కూడా చూడండి. బాపట్లలోనే అతి పెద్ద విల్లా ప్రాజెక్ట్ ఇది. చాలా బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ ఇది.
నవ్యాంధ్రలో నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లాలో మొట్టమొదటి గేటెడ్ స్థాయిలో నిర్మించబడుతున్న బాపట్ల ఐకాన్ విల్లా ప్రాజెక్టు సంబంధించినది. సకల సదుపాయాలతో నిరంతర నీటి సరఫరాలో ఆధునిక జీవనశైలిని ఆస్వాదించవచ్చు.
ఈ ప్రాజెక్టులో మొత్తం నూట పన్నెండు విల్లాస్ ఉంటాయండి. మూడు రకాల విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఎలైట్, గెలాక్సీ, మౌంటైన్ విల్లాస్. ఈ మూడు రకాల విల్లాస్ గురించి వీడియోలో తెలుసుకుందాము.
చూశారుగా, బాపట్లలో తొలిసారిగా నిర్మాణంలో ఉన్న ఈ ఐకాన్ సిటీ ప్రైమ్ బిల్డర్స్ వారిది. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయటం అంటే భావితరాలకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వటమే. కాబట్టి నేడే మీ విల్లాని బుక్ చేసుకోండి. వివరాలకు ఈ ప్రాజెక్టులోని ఆఫీసులో సంప్రదించి మరిన్ని వివరాలను పొందవచ్చును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.
నువ్వు వెళ్ళేది సారే వెళ్ళేది. సరే సరే ఉందంట. సరే సరే.
రైట్.